పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము తపస్సు కాలంలో నాలుగవ ఆదివారంలో ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాలని పరిశీలించే ముందు మనం ఎన్నుకున్నటువంటి శీర్షిక ఏమిటంటే క్షమించు క్షమను పొందు అనే అంశం మీద మనం ధ్యానిస్తున్నాం. ఈనాటి దివ్య పఠనాలు యెహోషువ గ్రంథము ఐదో అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకును, రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు రెండవ కొరింథీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయము పదిహేడవ వచనం నుండి ఇరవై ఒకటి వరకును, పవిత్ర సువిశేష పఠనాన్ని లూకా శుభవార్త పదిహేనో అధ్యాయము ఒకటో వచనం నుండి మూడో వచనము మరియు పదకొండు నుండి ముప్పై రెండు వచనాలు మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఆదివారము తపస్కాలం మధ్యలో వస్తూ ఉన్నది కాబట్టి పాస్కా మహోత్సవానికి దగ్గరగా ఉన్నామనే భావాన్ని, ఆనందాన్ని మనకు చూపిస్తుంది. కాబట్టి ఈనాటి దివ్య పూజ ప్రారంభ వచనాల్లోని యెరూషలేము ఆనందించు, దుఃఖములో మునిగి ఉన్న వారులైన మీరు ఆనంద నినాదంతో ఉత్సాహంతో ఉండండి, మీరు మిక్కుటమైన ఊరటను త్వరలో చవిచూస్తారని మనము శ్లాఘిస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆదివారంలో దేవుని దయను పొందగలగడమే మన ఆనందానికి హేతువుగా చూపించబడుతూ ఉన్నది. అతని ప్రేమపూరితమైన కనికరమే మన ఆనందానికి కారణం అవుతూ ఉన్నది. తండ్రి ప్రేమను వెల్లడించేటువంటి సామెతను యేసుక్రీస్తు చెప్తూ ఉన్నారు. ఇది సువార్త పఠనంలో వస్తూ ఉన్నది. ఇక రెండో పఠనాన్ని కూడా మనం దేవుని ప్రేమ గురించి మరి పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో లేఖలో చెప్తూ ఉన్నారు. ఈ ప్రేమ క్రీస్తు మూలంగా దేవునితో అన్నిటినీ సఖ్యతని పరుస్తుందని పౌలు గారు వక్కానిస్తూ ఉన్నారు. దాన్ని బట్టి పాత జీవితం గతించిపోతుంది, కొత్త జీవితం మొదలవుతుందని చెప్పి పౌలు గారు మనకి తెలియచేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనాన్ని ధ్యానించినట్లయితే భూమి మీద ఉన్నటువంటి ప్రజలు వాగ్దాన భూమిలోకి ప్రవేశిస్తున్నారని మనకి తెలియచేస్తూ ఉన్నది. సుదీర్ఘ ఎడారి ప్రయాణం వాళ్ళను ఈ పుణ్యభూమికి చేరుస్తూ ఉన్నదని మొదటి పఠనం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈ సుదీర్ఘ తపస్కాలం అంటే ఎడారి ప్రయాణం తర్వాత మన జీవితాలకు కూడా వాగ్దాన భూమిలోకి ప్రవేశిస్తాయంటే బానిస భూమి అంటే పాప సాన్నిహిత్యాన్ని వదిలిపెట్టి ఎడారి గుండా అంటే తపస్సు గుండా ప్రయాణం చేసి వాగ్దాన భూమి అంటే పుణ్యపదంలోకి మనందరం కూడా ప్రవేశించబోతున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, అది ఎప్పుడు మరి సిద్ధిస్తుందంటే ఈ తపస్కాలము నియమ నిబంధనలతో పాటించి మంచి పాప సంకీర్తనం చేసినట్లయితే పుణ్య పదంలోకి మనము ప్రవేశిస్తామని ఈ యొక్క వాక్యాల ద్వారా మనం అర్థం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇకపోతే సువార్త పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే లూకా శుభవార్త పదిహేను అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలు చూసిన తర్వాత వీటి తర్వాత మూడు ఉపమానాలకి సందర్భాన్ని వివరిస్తాయి. కానీ మత నాయకులు క్రీస్తు ప్రభు యొక్క ప్రవర్తనను నిరసిస్తూ ఉన్నారు. అంటే అతడు పాపాత్మను చేరదీస్తున్నారు కాబట్టి వాళ్ళతోనే విందు కూడా ఆరగిస్తున్నారని వారు మొదలు పడిపోయినట్లుగా లూకా సువార్త ఏడో అధ్యాయము నలభై వచనంలో కూడా మరి పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు కానీ ధర్మశాస్త్రాన్ని అలక్ష్యం అలక్ష్యం వాళ్ళని ఏమాత్రం చేరదీయటం లేదని చెప్పి వాళ్ళు ముఖాన్ని కూడా చూడరు. అలాంటి పాపాత్ములు బహిరంగంగా పాపాలు ఒప్పుకోవాలి, బహిరంగంగా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, బహిరంగంగా తమ హృదయాల్లో మార్పు వచ్చిందని రుజువు చేసుకోవాలి. అప్పుడు కానీ వాళ్ళని చేరదీస్తారు. అప్పటి వరకు వాళ్ళంతా శాపగ్రస్తులేనని, వాళ్ళు దైవ అనుగ్రహానికి ప్రజాదరణకి పాత్రులు కాదని, అర్హులు కాదని ఆనాటి పరిసయ్యుల యొక్క అభిప్రాయం. కాబట్టి అలాంటి మనస్తత్వాన్ని యేసుక్రీస్తు ప్రభువు వ్యతిరేకిస్తూ ఉన్నారు. పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు కొలతని వదిలివేసినటువంటి వాళ్ళని యేసు ప్రభు చేరదీస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళ మీద కనికరము, జాలి చూపిస్తూ ఉన్నాడు. అలాంటి వాళ్ళను దేవుడు వెన్నంటి వస్తున్నారని, వాళ్ళ కోసమే దేవుడు తప్పిస్తున్నారని, ఒక వేట కుక్క తన వేటాడే దానికోసం ప్రయత్నించే విధముగా పోయిన వాటి కోసం వెదికే తండ్రి అని, మృతి చెందిన వాటికి తిరిగి జీవం ప్రసాదించటమే తండ్రికి ఆనందమని దేవుడి ప్రేమ గురించి వర్ణిస్తూ ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే ఆయన చెప్పేటువంటి ఉపమానాన్ని మనం పరిశీలించినట్లయితే ఇది ఒక తండ్రి ప్రేమ గురించి చెప్పేటువంటి ఉపమానం. కానీ దుడుకు చిన్నవాని యొక్క ఉపమానం అనేది తండ్రి ప్రేమ బిడ్డల స్వేచ్ఛ స్వాతంత్రాలను గౌరవిస్తుందని, వాళ్ళు స్వేచ్ఛని తండ్రి నుండి వాళ్ళని వేరు చేసినా దాన్ని గౌరవిస్తారని, తండ్రి బిడ్డల తను తన నుండి దూరం అయిపోవడం మరి ఏ తండ్రికి ఇష్టం లేదని, అయినా సరే స్వేచ్ఛను ఇచ్చి గౌరవించటం తండ్రి బాధ్యతగా తీసుకుంటున్నట్లుగా ఈ ఉపమానం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. సుమారు రెండో వాని వయసు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు ఉండి ఉంటుండవచ్చు. అయితే అతను తొందరపడుతున్నాడు, తన ఆస్తిని ఇవ్వమని తండ్రిని కోరతా ఉన్నాడు. అంతేకాదు, దూర ప్రాంతాలకు వెళ్ళిపోతానని నిర్ణయించుకుంటూ ఉన్నాడు. అలా తండ్రికి తండ్రి ప్రేమకు దూరం అయిపోయినటువంటి ఈ రెండో బిడ్డడు ఇక లేడని చెప్పి ఆ తండ్రి అనుకుంటున్న సమయంలో అతనికి సంతోషం సుఖం ఉండవని తండ్రికి బాగా తెలుసు. అయినప్పటికీ తండ్రి తన చిత్తం కంటే బిడ్డ స్వేచ్ఛకే ఎక్కువ మరి విలువనిస్తూ ఉన్నాడు. అంటే కుమారుడు తండ్రిని వదులుకున్నాడు, ఆ పిమ్మట ఇంటిని వదులుకున్నాడు, ఆ తర్వాత ఊరిని వదులుకున్నాడు, అన్నీ వదులుకొని అశుద్ధుడయ్యాడు. అశుద్ధ జంతువులకు కాపలాగా ఉంటూ ఉన్నాడు. ఆ అశుద్ధ జంతువులతో కలిసి జీవిస్తూ ఉన్నాడు. ఆ అశుద్ధమైన జీవి జీవి తినేటువంటి ఆహారాన్ని ఆశిస్తూ ఉన్నాడు. ఆ అశుభ్రమైన పందులు తినే పొట్టు కోసం తప్పించిపోతున్నాడు ఈ కుమారుడు. కాబట్టి కుమారుడు అనిపించుకునేటువంటి యోగ్యతను కూడా ఆ కుమారుడు కోల్పోతూ ఉన్నాడు. అందుకే కూలివాడిగా ఉండిపోవాలని కోరుకున్నాడు. అలాగే ఆ బిడ్డడు తను తన తన కుమారుడు అనిపించుకునే అర్హత లేదని అంగీకరించాడు. ఇది అసలైన నష్టం. అంటే అతడు పుత్రత్వాన్ని కోల్పోయాడు, పుత్రుడు అనిపించుకునేటువంటి ఘనతను పోగొట్టుకున్నాడు. కానీ తండ్రి మాత్రం తన పుత్రుడికి పుత్రుడు కోల్పోయిన పుత్రత్వాన్ని ఆంక్షలు లేకుండా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇంతకు మించిన ప్రేమ ఎక్కడ ఉంటుంది ప్రియ సహోదరి సహోదరులారా? ఇలా యేసుక్రీస్తు ప్రభు తండ్రి హృదయం ఎలాంటిదో తెలియచేస్తూ ఉన్నాడు. పరోక్షంగా తన హృదయం కూడా తండ్రి హృదయం లాంటిదేనని మరి మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక తండ్రి బిడ్డను శిక్షించడం లేదు, ఇది గమనించాలి మనం. ఎందుకనంటే ఇప్పటికే బిడ్డడు తనకు తానే శిక్షణ విధించుకొని బికారి అయిపోయాడు, హీనమైన స్థితిలో చిక్కుకొని ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్నాడు, బాధామయ స్థితిలో కుమిలిపోతూ ఉన్నాడు, అవమానకరమైన మరి దిగజారిన స్థితికి పడిపోయాడు, అశుద్ధ జంతువులాగా హీనమైపోయాడు. కాబట్టి తండ్రి శిక్షించాలని కోరుకోలేదు, కానీ పండుగ చేయడానికి నిశ్చయించాడు ఆ తండ్రి. కాబట్టి తండ్రి దృష్టిలో మరణించిన కుమారుడు మళ్ళా బ్రతికాడు, పోయినవాడు దొరికాడు. అంటే కుమారుడు మరి ఇంకా దొరకడు అనుకున్న టైంలో కళ్ళు తెరిచి తప్పును తెలుసుకొని తిరిగి తండ్రి వద్దకు వచ్చి పశ్చాత్తాప పడుతూ ఉన్నాడు. కాబట్టి తిరిగి తండ్రి నుంచి పొందినటువంటి పిత్రార్జితాన్ని కోల్పోయినప్పటికీ కూడా పుత్రత్వాన్ని పొందగలుగుతూ ఉన్నాడు. కాబట్టి కుటుంబంలో తిరిగి తన యొక్క స్థానాన్ని నిలబెట్టుకుంటూ ఉన్నాడు ఆ పుత్రుడు. ఈ యొక్క మరి ఉపమానం ద్వారా మనం అర్థం చేసుకుంటున్నాం ప్రియ సహోదరి సహోదరులారా. అన్వయం ఏమిటంటే తపస్కాలమే లక్ష్యంగా ఇదేగా మనకి పూర్తి మార్పు చెంది తండ్రి ఇంటికి చేరటమే కదా, అంటే కోల్పోయినటువంటి పుత్రత్వాన్ని పొందటమే కదా. ఈ విధంగా దేవుని ప్రేమ మన ఆత్మ గౌరవాన్ని కాపాడుతుంది, పోగొట్టుకున్న దాన్ని తిరిగి ప్రసాదిస్తున్నది. అది మనల్ని కాదనుకోలేదు, కానీ కావాలని కోరుకుంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, అంటే మనము ప్రభువు నుండి దూరం అయిపోతూ ఉన్నాం, పాపములో పడిపోయి ఆయనకు దూరంగా జరిగిపోతున్నాం. కాబట్టి ఆ పాపాన్ని మన్నింపమని, అయ్యా తండ్రి నేను పాపిని, నన్ను క్షమించమని అడిగితే తండ్రి హృదయం కరిగి మనల్ని తిరిగి తన హక్కున చేర్చుకుంటుందని ఈ ఉపమానం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. మరి ఇంతకీ ఈ యొక్క ఉపమానం ఎవరి కోసం చెప్పారు ప్రభు అంటే, యేసు యొక్క ఉపమానాన్ని పాపాత్మల కోసం చెప్పలేదు, కానీ పరిసయ్యుల కోసం, ధర్మశాస్త్ర బోధకుల కోసం చెప్పారు. అంటే వాళ్ళకు అంతుపట్టని ప్రేమ ఎందుకు యేసు ప్రదర్శిస్తున్నాడని విమర్శించేత వారి యొక్క విమర్శలకు బదులుగా ఈ యొక్క ఉపమానాన్ని పరిసయ్యులు ధర్మశాస్త్రకుల దృష్టిలో పాపాత్ములు పాపాత్ములుగానే, వాళ్ళు శాపగ్రస్తులుగానే మిగిలిపోవాలి, వాళ్ళు తిరస్కరించబడాలి, వాళ్ళని అవమానానికి గురి చేయాలి, అంతేగాని వాళ్ళని ఆదరించకూడదు. కానీ యేసు ప్రభు దృష్టిలో పాపులు సుంకరులను ఆదరించదగినటువంటి బిడ్డలే, వాళ్ళలో కూడా మార్పు తీసుకురావచ్చు, వాళ్ళను కూడా మార్చవచ్చు, మార్పు అందరికీ సాధ్యమవుతుంది. కాబట్టి క్రీస్తు ప్రభు యొక్క ఉపమానాన్ని కల్పించాడు, పాపాత్ముల్ని మార్చడానికి కాదు కానీ పరిసయ్యుల్ని. అందుకే ఈ సామెత మరి పెద్ద కుమారుని ప్రవేశంతో ముగుస్తూ ఉన్నది. ఆ పెద్ద కుమారుని తిరుగుబాటు, పెద్ద మనసుతో తండ్రి సర్దుబాటు దీనిలో ఒక కీలక పాత్రను పోషిస్తుందని మనం అర్థం చేసుకోవాలి. పెద్ద కుమారుడు తిరిగి వచ్చి తమ్ముని నిరాకరించినప్పటికీ కూడా తనతో పాటు తండ్రిని కూడా విమర్శిస్తూ ఉన్నాడు, దూషిస్తూ ఉన్నాడు. మరి పెద్దవాడు ఇంటిలో నిర్దోషిగానే ఉన్నప్పటికీ తండ్రి ప్రేమను అర్థం చేసుకోలేకపోయాడు. కాబట్టి పెద్దవాని దృష్టిలో తండ్రి విధానం సరైనది కాకి అయి ఉండకపోవచ్చు. మరి తండ్రి ఒక తిరుగుబాటు తిరుగుబాటు దాన్ని తిరుగులేని ఆనందంతో ఆదరణతో చేరదీస్తూ ఉన్నాడు. కాబట్టి తండ్రి ఒక అయోగ్యుడిగా మారిన వానికి అందమైన దుస్తులు కుట్టించి ఇంటికి ఆహ్వానించాడు. తండ్రి ఒక ఇంటి గుట్టున గౌరవాన్ని మంట కలిపి అంటరాని వాడైన వాణ్ణి ఎక్కలేని ప్రేమతో ఆనంద బాష్పాలతో కౌగిలించుకొని ఇంటిలోకి చేర్చుకున్నాడు. అందువల్ల అతడు తండ్రి మీద తిరుగుబాటుకు దిగాడు. మరి అవమానకరంగా మాట్లాడాడు, ఇంటి గడప తొక్కనని పట్టుపట్టాడు. కాబట్టి పెద్దవాడు తండ్రిలో తప్పును పట్టాడు, కానీ తండ్రి కంటే తాను తెలియగలవాని అనుకున్నాడు. కానీ తండ్రి తెలివి తెలివిహీనుడు కనుక చిన్నవాణ్ణి తిట్టి కొట్టి నెట్టివేయాల్సిన బదులు వాడికి ముద్దు పెట్టి భుజం తట్టి ఇంటిలో అడుగు పెట్టేలా చేశాడు ఆ తండ్రి. కాబట్టి బుద్ధిహీనుడి కంటే చిన్నవాని నీచ స్వభావాన్ని గుర్తుపట్టలేకపోయాడు. అందుకే ఉదాసీనతకు బదులు వాత్సల్యాన్ని చూపించాడు అని పెద్దవాడు అంటూ ఉన్నాడు. అవమానించి పొమ్మని బదులు ఆదరించి లోపలికి తీసుకువస్తూ ఉన్నాడు. కాబట్టి బుద్ధి లేని తండ్రి కాబట్టి అనుదినం కష్టించే వాడి కోసం ఒక మేక పిల్లనైనా కొయ్యలేదని, సుఖమెరిగి చెడిపోయిన వాని కోసం కొవ్విన దూడను కోశాడు. చచ్చిన వాడికి అంత్యక్రియలు చేసే బదులు బతికి ఉన్నలా శుభకార్యం చేస్తూ ఉన్నాడు. ఇదంతా గ్రహించిన తండ్రి నిష్పక్షపాతంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. చిన్న కుమారుని ఆదరించినంత మాత్రాన పెద్దవాడిని నిరా నిరాదరణ చేయడం కాదని గుర్తు చేస్తూ ఉన్నాడు. అతని ప్రేమ హృదయంలో ఉభయులకు తగిన స్థానం ఉందని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ హృదయం ద్వారా ఉభయుల కోసం సమానంగానే తెరిచి ఉంచానని ఆ యొక్క తండ్రి తన యొక్క సందేశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఈ విధంగా తండ్రి తన ప్రేమలో ఉన్న ఔదార్యాన్ని పెద్ద కుమారుని దృష్టికి తీసుకొస్తూ ఉన్నాడు. చిన్నవాణ్ణి ఆదరించినంత మాత్రాన పెద్దవా పెద్ద కుమారుని కోల్పోయినది ఏమీ లేదని తండ్రి పెద్దవానికి నచ్చజెబుతూ ఉన్నాడు. ఇదంతా తండ్రిగా తను కనపరిచిన నిండు ప్రేమేనని, అది తన సహజ స్వభావమని, అది అవసరాన్ని బట్టి పెళ్ళుడికి బయటికి వస్తుందని, ఉదార స్వభావాన్ని తేటతెల్లం చేస్తుందని ప్రభు మనకు తెలియచేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ ఉపమానము పరిశోధించిన అనంతరం మనం వేసుకోవలసిన ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. అవి ఏమిటంటే, మనం ఏ పక్షాన ఉన్నాం? తండ్రి పక్షాన ఉన్నామా లేక పెద్ద కుమారుని పక్షాన ఉన్నామా? ఒక్కసారి మనల్ని మన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దుస్తులు మార్పు చెందినప్పుడు మన స్పందన ఎలా ఉంటుంది? వాళ్ళను మనతో కలుపుకునే మంచి మనసు మనకు ఉందా లేదా?
పెద్ద కుమారులాగా కఠినంగాను ఉదాసీనంగాను ఉండిపోతున్నామా అని మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. ఈ తపస్కాలంలో దారి తప్పిన పాప కూపంలో కూరుకుపోయిన వాళ్ళ కోసం శ్రద్ధతోనూ భక్తితోనూ మనందరం కూడా ప్రార్థించాలి. తపస్కాలంలో మన ప్రధాన రక్షణలో ఇది ఒకటి. పాపాత్ములు మారాలని ప్రార్థించటమేనని మనం మరవకూడదు. వాళ్ళ హృదయ పరివర్తన చెందాలని మనము మనసారా కోరుకోవాలి. అంతేకాని దుష్టులు శాపగ్రస్తులు అయిపోయి నశించిపోవాలని కోరు కోరుకోవటం దైవద్రోహమే అవుతుంది. దేవుడు పాపాన్ని వ్యతిరేకించాడు కానీ పాపులను వ్యతిరేకించలేదని గుర్తు చేసుకోవాలి. మన సమాజంలో చాలా మంది నిజాయితీని కోల్పోయి అవినీతికి పాల్పడడం, నీతి నిజాయితీలను కోల్పోవటం, నీచాతి నీచమైన అనేక దుష్ట తలంపులతో ఇతరులకు కీడును తలపెట్టడం చేస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నాం. కాబట్టి వాళ్ళను చివరకు గౌరవహీనులు కావడం మనకు తెలుసు. ప్రియ సహోదరి సహోదరులారా, అందువల్ల వాళ్ళంతా మారాలని, దేవుని ప్రేమకు పాత్రులు కావాలని, దేవుని ఆదరాభిమానం వాళ్ళు నోచుకోవాలని మనందరం కోరుకోవాలి. వాళ్ళను మనం ఆదరించాలి. అప్పుడే మాత్రమే క్రీస్తు మనతో ఏకమై మన వాళ్ళ మరి క్రీస్తు ఏకమైన వాళ్ళం అవుతాం కనుక, లేకుంటే తండ్రి ఇంటిలో ఉంటూ తండ్రికి చెందినవన్నిటిని వారసులై ఉంటూనే తండ్రి ప్రేమను అర్థం చేసుకోలేకపోయినా ఆ పెద్ద కుమారులాగా పరిసయ్యులాగా ఉండిపోతామని ప్రభు మనల్ని ఈ యొక్క ఉపమానం ద్వారా హెచ్చరిస్తూ ఉన్నారు. తండ్రికి దూరంగా లేకపోయినా అతని హృదయానికి దూరంగా ఉండిపోతాం. ప్రతిరోజు, ప్రతి ఆదివారం, ప్రతి పండుగకు, ప్రతి కూటానికి, ప్రతి ప్రసంగాన్ని వినటానికి ఊరూరు తిరిగి అరిచి ప్రసంగించడానికి వెళ్తూనే ఉంటాం. కానీ ఇతరులను క్షమించే గుణం గాని, ఇతరులను సాదరంగా చూసే లక్షణం గాని మనం పోషించలేనప్పుడు మన హృదయాలు యేసు హృదయంతో ఐక్యం కాలేవని గుర్తు చేసుకోవాలి. కాబట్టి క్రీస్తు ప్రభువు తండ్రిని గురించి, పరివర్తన చెందని పాపాత్మని గురించి, తండ్రి ఆనందాన్ని తన ఆనందాన్ని, తండ్రి ప్రేమను తన ప్రేమ, తండ్రి తన ప్రేమను, తండ్రి క్షమాగుణాన్ని తన క్షమాగుణాన్ని వెల్లడిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా నాటి కాలపు నాయకులందరూ కూడా ఈనాటి కాలపు నాయకులకు క్షమాగుణాన్ని పోషించమని, పాపాత్ముల పట్ల క్షమను కనపరచమని తెలియచేస్తూ ఉన్నాడు ప్రభువు. కాబట్టి క్షమించడం దైవత్వం అనే అంశాన్ని బలపరుస్తూ ఉన్నాడు ప్రభు. కనుక మనలో మనము మరి ఎదుటి వారిని విమర్శించడం కాదు, కానీ వారిలో ఉన్న తప్పుల్ని వారికి ఎత్తి చూపించి మార్చుకోమని మరి సున్నితమైన విధంగా చెప్పాలే తప్ప వారిని విమర్శించడం కానీ బాధించడం కానీ మనము చేయకూడదు. వారిలో ఉన్న లోపాలను మరి వ్యతిరేకించండి, కానీ వారిని ఎప్పుడు కూడా ప్రేమ ఆదరణతో ఆదరించమని ఈ యొక్క సువార్త పరిచర్య ద్వారా మనందరం కూడా అర్థం చేసుకుని రాబోయే ఈ కొద్ది రోజులైనా మంచి మనసుతో మారు మనసు పొంది ప్రభు ప్రేమలో జీవించడానికి మంచి పాప సంకీర్తన ద్వారా పాపులను రక్షించమని ఆ ప్రభును వేడుకుంటూ పితా పుత్ర పవిత్రాత్మ నామమున దేవుడు మనందరినీ దీవించి కాచి కాపాడి ఆశీర్వదించునుగాక. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. నా ఫేస్బుక్ లో సుమారు పదమూడు వేల మంది ఉన్నారు. మీరులో కొంతమంది అయినా దాన్ని సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు షేర్ చేయగలరని మిమ్మల్ని అర్థిస్తూ ఉన్నాను. ఇట్లు స్వరాజ్య ప్రసాద్ పూదోట.